నమస్తే, మీరు చూస్తున్నారు gr vidhata news. రాష్ట్రంలో ఉద్యోగ సంఘాలతో మంత్రులు, ముఖ్యమంత్రి చర్చోపచర్చలు జరిపి కొంత సాధించామని చెప్పి ఉద్యోగ సంఘాలు కొంతమంది, సాధించింది ఏం లేదంటూ మరికొంతమంది రసవత్తరమైన టాపిక్ లాగా రాష్ట్రంలో జరుగుతుంది. ఇదే అంశంపై మాట్లాడడానికి బి BUJANGARAO సార్ మనతో పాటు ఉన్నారు, మాజీ ఎస్టీయు అధ్యక్షులు. సార్ నమస్తే అండి.
నమస్కారం వెంకట్ గారు.
సార్, నిన్న ఉద్యోగ సంఘాల JACలతో జరిగిన మంత్రుల ముఖ్యమంత్రితో పాటు కలిపి మీటింగ్ మీకు ఎలా అనిపించింది? మీకు సంతృప్తిగా ఉందా?
తీసుకుపోయిన 55 సమస్యల్లో JAC ప్రభుత్వం ముందర పెట్టి నిజంగానే గట్టిగా ఒక పట్టుపట్టి, పట్టు పట్టనే కూడదు, పడితే పట్టిన పట్టు విడవకూడదు ప్రాణం పోయినా. అది JACకి ఉన్నటువంటి పరువు, ప్రతిష్ట, చరిత్ర.
మీ ఉద్యోగ సంఘాల JAC?
అవును, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సంఘాలు ఇన్ని సంఘాలు ఎన్ని ఉంటాయో అన్నీ కూడా ప్రాతినిధ్యం కలిగి ఉంటాయి JACలో. ఒక JAC అంటే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ వ్యవస్థకు అత్యున్నత స్థాయి వేదిక అది. ఆ వేదికను మించిన వేదిక ఉండదు.
ఇంక అంతే కదా సార్.
సాక్షాత్తు ముఖ్యమంత్రి మంత్రులే కూర్చున్నటువంటి సమావేశం అంటే అత్యున్నత స్థాయి సమావేశం. అంటే సమస్యలు ఏవైనా కూడా అక్కడ పరిష్కారం రావలసినటువంటి వేదిక. సమస్యలను అక్కడ నివేదించి, చర్చించి, ప్రభుత్వాన్ని ఒప్పించి, మెప్పించి, మొండి పట్టుబట్టి ప్రభుత్వం దగ్గర సాధించుకొని బయటికి వచ్చేటువంటి వేదిక. శభాష్, చర్చలు బాగా చేసిండ్రు మన వాళ్ళు. ఏ మాత్రం కూడా రాజీ పడకుండా మన గౌరవం పెరిగే విధంగా సమస్యలను ప్రాతినిధ్యం చేసిండ్రు. ఏ పట్టుబట్టి పోయినరో అదే పట్టు మీద ఉన్నారు. సాధించుకొచ్చిన ఇదిగో ఇన్ని ఉన్నాయి అని అనుకుంటే సంతృప్తి ఉంటుంది, సంతోషం ఉంటుంది. సరిపెట్టుకుని వచ్చినట్టే కనబడుతుంది. సరిపెట్టుకొని రావడం అంటే రాజీ పడి వచ్చినట్టే కనబడుతుంది. నాకే కాదు అందరికి.
అంశాలు 55 ముఖ్యమైన అంశాలు అయితే ఉన్నాయో ఎన్ని నెరవేరాయి నిన్న? ఎంతవరకు మీకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది?
ఇప్పుడు 55 సమస్యల్లో 7 ఆర్థికపరమైనటువంటి విషయాలు ఉన్నాయి. 48 అడ్మినిస్ట్రేషన్గా ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్, అడ్మినిస్ట్రేటివ్ సంబంధించినటువంటి ఇష్యూస్, డిపార్ట్మెంట్స్ వారీగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్కి సంబంధించినటువంటి ఆర్థిక సంబంధం లేని ఇష్యూస్ మాత్రమే ఉన్నాయి. ఒక్క రూపాయి ఖర్చు కదా అందులో. వాటితో పాటు 7 ఆర్థిక విషయాల్లో 3-4 ప్రధానమైనటువంటివి. ఎందుకంటే గత మార్చి నుంచి ఇప్పటి వరకు, అంటే మొన్నటి మే 31 వరకు 10,000 మంది ఉద్యోగ ఉపాధ్యాయులు రిటైర్ అయ్యారు.
ముఖ్యమంత్రి గారు చెప్పింది మనం విన్నాం. 10,000 మంది రిటైర్ అయ్యారు, 10,000 కోట్ల రూపాయలు వాళ్ళకి రావాల్సిన పెన్షన్ బెనిఫిట్స్ ఇవ్వాల్సి ఉన్నది ప్రభుత్వము అని చెప్పాడు. మొదటి డిమాండ్, అత్యంత బలమైనటువంటి డిమాండు, మానవతా దృక్పథం కాదు ఇక్కడ, దయ కాదు, దాక్షిణ్యం కాదు, జాలి కాదు. పెన్షనర్ అయినటువంటి వ్యక్తి రిటైర్ కాగానే వాళ్ళ పెన్షన్ బెనిఫిట్స్ చేతుల్లో పెట్టి సగౌరవంగా ఆయన సర్వీసు సేవలు అందించినందుకు ఇంటికి సాగనంపాలి. అది ప్రభుత్వం పద్ధతి. అంత సాగనంపకపోయినా, శాలువ వేయకపోయినా, సేవలను గుర్తు చేసుకోకపోయినా ఆయన డబ్బులైతే ఆయన చేతిలో పెట్టాలి కదా. ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, అప్పులు కట్టేది ఉంటుంది, ఇంటి లోన్లు కట్టుకునేది ఉంటుంది, అనేక రకాలుగా అవస్థలు ఉంటాయి. 14 నెలల నుంచి ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఇంకెంతకాలం వాళ్ళు ఇబ్బంది పడాలి? వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాల్సిందే అని ఎందుకు మీరు గట్టిగా డిమాండ్గా ప్రభుత్వం ముందర పెట్టలేకపోయిందో నేను అడుగుతా ఉన్నా.
లేదు సార్, కొంతమంది ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం నుంచి మేము సాధించుకొచ్చినామని చెప్పే కొంతమంది ఉద్యోగులు కూడా తృప్తితో ఉన్నారని చెప్పేసి కొంచెం సమాచారం ఉంది కదా సార్. దీంట్లో కూడా ప్రజెంట్ ఉద్యోగం చేస్తూ ప్రజెంట్ ఉన్న వాళ్ళు బాగానే ఉంది అనడానికి కారణం ఏంది? మాజీలంతా అంటే మీలాంటి వాళ్ళు కానీ లేకపోతే స్వామి గౌడ్ గారు లాంటి వాళ్ళు కానీ చాలామంది మాజీ అధ్యక్షులు ఇప్పుడు సర్వీస్లో లేనోళ్ళు, పర్టికులర్ సర్వీస్లో లేనోళ్ళే ఎక్కువ విమర్శిస్తున్నారు. దానికి కారణం ఏంటి?
100% మీకు క్వశ్చన్ తప్పండి, కరెక్ట్ ఫీడ్బ్యాక్ రానట్టుంది మీకు. ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు, విధుల్లో ఉన్నవారు, ఉపాధ్యాయులైన, ఉద్యోగులైన, అధికారులైన మండుతున్నారు.
అంతేనా?
మేము ఒక సంఘానికి నమ్ముకుని నాయకునిగా చేస్తే ఈ నాయకులుగా అందరూ కలిసి ఒక వేదిక పెట్టుకొని JAC పేరుతో ప్రభుత్వం దగ్గరికి వెళితే మరి ప్రభుత్వము వీళ్ళతో జరిపింది ఏంది, వీళ్ళు ముందర పెట్టిన సమస్యలు ఏంది, వీళ్ళు అడిగింది ఏంది, చర్చ జరిగింది ఎక్కడ, ఇచ్చినవేన్ని తెచ్చినవేన్ని అని చూసినప్పుడు తుస్సుమని కొండను దబ్బి ఎలకను పట్టినట్టు చివరికి చిట్టిలక మాదిరిగా ఒక్క డిఏ ఇస్తా అని చెప్పిండు.
రెండు డిఏలు అన్నట్టున్నారు సార్.
తెలివైనటువంటి ముఖ్యమంత్రి ఎవరికి సాధ్యపడుతుంది? రేవంత్ రెడ్డి గారికి సాధ్యపడుతుంది. 6 నెలల తర్వాత ఇయ్యబోతున్న డిఏను ఇప్పుడు ప్రకటన చేసి మరో 6 నెలల తర్వాత మరో డిఏ ఇస్తా అన్నాడు. ప్రభుత్వం దగ్గర మా డిఏలు ఎన్ని ఆగినాయండి?
అప్పటి వరకు ఇంకో డిఏ తయారైంది.
మా డిఏలు ఎన్ని ఆగినాయండి వెంకట్ గారు? 5 డిఏలు ఆగినాయి. 5 డిఏలను ఒక డిఏ మాకు ఇస్తే నీ దగ్గర 4 ఉంటాయి. రేపు జూలైకి కేంద్ర ప్రభుత్వం ఇంకో డిఏ ఇస్తుంది. ఎన్ని అవుతాయి? 5 అవుతాయి. నువ్వన్న 6 నెలల దాకా ఆగితే ఇంకో డిఏ వస్తుంది. అప్పుడు ఎన్ని అవుతాయి? 6 డిఏలు అవుతాయి. ఈ లాజిక్ ఉద్యోగ ఉపాధ్యాయులకు చదువు చెప్పిన మా పంతులకు తెలియదు అనుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారి తెలివితేటలను అంచనా వేయలేని స్థితిలో ఉపాధ్యాయులు ఉద్యోగులు ఉన్నారు అని అనుకుంటున్నారా? నేను సూటిగా అడుగుతున్నా. ఈ లాజిక్ మాటలు ఈ విధంగా మాట్లాడకూడదు. 6 నెలల తర్వాతనే చెప్పి ఇచ్చినాడు చెప్తూ కదా.
5 డిఏలు దగ్గర ఉంటే ఇన్నాళ్ళు ఏం చెప్పకపోగా ఒక డిఏ ఇచ్చి 6 నెలల కంటే ఇంకొక డిఏ ఇస్తే అది ఇయ్యాలని 2 డిఏలు ఇచ్చినట్టట. పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు JACలో. అదే 2 అని చెప్పిండు కదా, అక్కడ మాకు 2 అని అర్థమైంది, బయటకు వచ్చినాకనేమో మరి 6 నెలలకు డిఏ అంటే మాకు సరిగ్గా అర్థం కాలేదని వీళ్ళు అంటున్నారు.
సర్క్యులేషన్ అది
మాకు అనిపిస్తుంది ఒక డిఏనే కదా పట్టుకొచ్చింది, మరి ఇంకొకటి ఎక్కడ జారిపోయింది, ఎక్కడ జారిపోయింది, జేబు ఎవరు కొట్టేసారు, ఆ జేబులో డిఏ ఎవరు కొట్టేసారు అని మేము అనుకుంటాం.
అంటే నేతలు కొంతవరకు సంతృప్తిగా ఉన్నా కింది స్థాయి ఉద్యోగులు ఎవ్వరు సంతృప్తిగా లేరంట.
లేరండి, చాలా తీవ్రమైన ఆవేదనతో ఆందోళనలో ఉన్నారు. మీకు తెలుసా, కనీసము 10-12 మంది పెన్షనర్స్ దీర్ఘకాలిక వ్యాధులతోని చనిపోయినరు ఆవేదనతోని ఆందోళనతో. ఒక్కొక్కరికి 50 లక్షల నుంచి 70-80 లక్షల రిటైర్మెంట్ పైసలు రావాలి. ఎదిగిన ఆడపిల్లలు పెళ్లి చేద్దాం అనుకున్నారు, డబ్బులు నీ దగ్గర పెట్టుకుంటే ప్రభుత్వము పెళ్ళి ఎట్లా చేయాలి? కూతురుది రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చుంటే 1.5 లక్షల జీతము అయిపోయి 50,000 పెన్షన్ పడిపోయాయి.
దగ్గర దగ్గర 10 లక్షల పైచిలుకు ఉద్యోగులు.
వినండి, నేను చెప్పేది బాగా సూక్ష్మం ఉంది. ఇలా 1.5 లక్షల జీతం వచ్చిందండి నాకు లాస్ట్ మంత్ వరకు. ఈ నెల నాకు 50,000 పెన్షన్ అయిపోయింది, ఆ లక్ష పోయింది. నా ఖర్చులు అట్లే ఉన్నాయి. ఎదిగిన పిల్ల పక్కన కనబడుతుంది, ఇంటికి చేసిన అప్పు ఒక పక్కన కనబడుతుంది, అప్పులో ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మరి నేను అయ్యని ఎట్లా తీరవాలి? నీ డబ్బులు నాకు వస్తేనే కదా నేను అప్పులు కట్టేదో, అప్పులను చెప్పుకునేదో, పిల్ల పెళ్లి చేసేదో, నా అవసరాలు తీరేదో. వచ్చే జీతము రాకపోయా, నా ఆదాయం తగ్గిపోయా. ఒకేసారి డబ్బులు వచ్చినాయి అవసరాలు తీరుతాయి అంటే అట్లా రాకపోయా, నేను ఎట్లా బతికి ఎట్లా చావాలి అని పెన్షనర్స్ బాధపడుతూ ఉన్నారు. ఇలా 3.64% ఒక్క డిఏ. మా డిఏలు ఎన్ని బాకీ ఉన్నాయి గవర్నమెంట్ దగ్గర? దగ్గర దగ్గర 16.7%, 17%. అంటే 50,000 బేసిక్ పే ఉంటే కనీసము 10-12 వేల రూపాయలు ప్రభుత్వం దగ్గర ఈ ఉద్యోగి తీసుకోలేక, ప్రభుత్వం ఇయ్యలేక, మేము తీసుకోలేక ఇబ్బంది పడుతున్నాం. మా డబ్బులు మీ దగ్గర ఎందుకు పెట్టాలండి? జీపీఎఫ్ డబ్బులు మాయే కదా, ఎవ్రీ మంత్ మేము సేవ్ చేసుకున్న డబ్బులు కదా. ఇలా జీపీఎఫ్ పార్ట్ ఫైనల్ ఇయరా మీరు? జీపీఎఫ్ లోన్లు ఇయరా? ఇవి అడిషనల్ బిల్స్కు, పెన్షనర్ బెనిఫిట్స్కు 700 కోట్లు ప్రతి నెల విడుదల చేస్తా అని ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం చెప్పింది. నువ్వు 700 కోట్లు నెలకి 700 కోట్లు ఇస్తే ఇవన్నీ ఇప్పటికే 10,000 కోట్లు ఉన్నాయి. ఈ 10,000 కోట్లు ప్రతి నెల 700 కోట్లు పెన్షనర్స్ వరకే పెట్టుకుంటే కూడా ఎన్ని నెలలు పడుతుంది చెప్పండి? దగ్గర దగ్గర 15 నెలలు పడుతుంది. 15 నెలల కాలం రిటైర్ అయిన ఆగి వాళ్ళు డబ్బులు తీసుకోవాలి. ఈ 15 నెలల కాలం ఆగి బాగానే ఉంది. ఈ 15 నెలల కాలం రిటైర్ అయ్యేటోళ్ళు రిటైర్ అవ్వకుండానే పోతారు కదా, మళ్ళీ 10,000 మంది జమ అవుతారు కదా. ఈ 15 నెలలు ఆగినోడు ఆ ఇయ్యాల తీసుకుంటాడు. ఈ 15 నెలలు ఆగే వ్యక్తికి ఎంతకాలానికి కావాలో మళ్ళీ 15 నెలలు ఆగాలి. ఇదేం లెక్క అండి, ఇదేం లాజిక్ అండి? నా దగ్గర డబ్బులు లేవు, కోసినా డబ్బులు లేవు, నన్ను కోసుక తింటారా, వండుక తింటారా?
ఒక్క రూపాయి ఎక్కువ నా దగ్గర లేదనంటే అందాల పోటీలకు 700 కోట్లు ఎట్లా వచ్చినాయండి? మరి కాంగ్రెస్ కార్యకర్తలకు మనిషికి 6 లక్షలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు, కార్యకర్తలంతా కూడా సంబరపడుతున్నారు. మనిషికి 6 లక్షలు 5 లక్షలు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? రాజీవ్ యువ వికాస్ బ్రహ్మాండంగా చేసారు, బాగానే ఉంది, సంతోషం, చేసుకోండి. ఇందిరమ్మ ఇల్లు చేసుకోండి, కార్యకర్తలకు ఇవ్వండి, వద్దనట్లేదు. మేము మమ్మల్ని ఎందుకు అడుగుతారండి ఏ పథకం ఆపి మీకు ఇవ్వాలని? మేము చెప్పినామా మీకు REVANTH రెడ్డి గారు ముఖ్యమంత్రి మీరు అయ్యి కూర్చోండి, మీరు ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేయండి, జనాలకు సాధ్యపడని హామీలను ఇవ్వండి, 6 గ్యారంటీలు అడ్డగోలుగా ఇవ్వండి, 420 హామీలు పంచిపెట్టండి మిఠాయి పొట్లాల మాదిరిగా. మాకు మాత్రం మొదటి తారీఖు జీతం వస్తుందా వస్తలేదా ఇవన్నీ అడిగితే ఆ జీతం వచ్చుడు కష్టమవుతుందని బెదిరించమని చెప్పినామా మేము? ఫలాని పథకం ఆపి మీ ఇయ్యమని మేమెందుకు అడుగుతామండి?
నిన్న జరిగిన ఆలేరు సమావేశంలో కూడా 1వ తారీఖు నేను జీతాలు ఇస్తున్నా అని చెప్పి చెప్తున్నారు కదా.
అవునండి, అది ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ఇవ్వాలి. గత ప్రభుత్వంలో కూడా ఇబ్బంది పడ్డందుకే, మొదటి తారీఖున వేతనాలు రానందుకే ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నాం మీకు. కరోనా రానంత వరకు గత ప్రభుత్వంలో మొదటి తారీఖు వేతనాలు అందరికీ వచ్చినాయి, ఇది వాస్తవం, అందరికీ తెలుసు. కరోనా ప్రభావం వచ్చిన తర్వాత, ఇన్కమ్ తగ్గినాక, ఆర్థిక ఇబ్బందులు వచ్చిన తర్వాత ఆగాల్సి వచ్చింది, ఇబ్బంది ఏర్పడ్డది, కొంచెం ఆగినాము, ఇబ్బంది ఏర్పడ్డది. అప్పటి నుంచి గవర్నమెంట్ ఇవ్వలేకపోయింది. అనేక సార్లు ఆర్థిక మంత్రి హరీష్ రావు గారు, నేను అధ్యక్షుడిగా ఎస్టీకి ఉన్నప్పుడు 4 రోజులు వెనుకకైతే మీరు తట్టుకుంటారు కానీ సామాన్య ప్రజలు తట్టుకోలేరు కదా, వాళ్ళ పెన్షన్లు అవన్నీ ఆపలేరు కదా, ఇది కొద్ది రోజులే ఉంటుందనే మాట 2 ఏళ్ల వరకు కూడా కొనసాగింది. దాంతో ఇబ్బందులు పడ్డందుకే 43% ఫిట్మెంట్ మాకు ఇచ్చిన KCR, రెండో పిఆర్సీలు 30% ఇచ్చినా మాకు అవన్నీ ఏవి గుర్తులేవు, మొదటి తారీఖు వేతనాలు మాకు ఇయ్యలేదు కదా అనే కోపమే మాలో.
కానీ మీరు నచ్చి మీరు తెచ్చుకున్న ప్రభుత్వం కదా సార్ ఇది. మీరు కావాల్సుకున్న గత ప్రభుత్వాన్ని దించిందే ఉద్యోగులు కదా సార్.
ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్సు సామాన్య ప్రజలు ఆశిస్తే రైతు బంధు 10,000 15,000 చేస్తారంటే ఆశపడంలో అర్థం ఉంది. 2 లక్షల రుణమాఫీ అంటే ఆశపడంలో అర్థం ఉంది. ప్రతి మహిళకి 2500 ఇస్తా అంటే ఆశపడంలో అర్థం ఉంది. కళ్యాణ లక్ష్మితో పాటు 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అంటే ఆశపడంలో అర్థం ఉంది. మేము 73% ఫిట్మెంట్ పిఆర్సీ 2 పిఆర్సీలో కొత్త TELANGANA రాష్ట్రంలో KCR గారి దగ్గర TELANGANA ప్రభుత్వం ఇచ్చినప్పటికీ, మేము తీసుకున్నప్పటికీ కూడా, కడుపు నిండా మాకు పెట్టినప్పటికీ కూడా మాలో మిగిలిపోయిన బాధ, మా జీతం మాకు మొదటి తారీఖు ఇయ్యలేదనే బాధే మాకు ఎక్కువైంది.
అందుకే దించేశారు మీరు ప్రభుత్వాన్ని.
మరి ఇప్పుడు మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి అని కోరుకున్నాం. ఆ దాంట్లో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ కూడా అగ్రభాగాన ఉన్నారు కదా.
మరి ఇప్పుడు మార్పు వచ్చి కాంగ్రెస్ వచ్చింది, ఇప్పుడు ఎలా మరి ఎట్లా అనిపిస్తుంది?
అనుభవించు రాజా అని అంటున్నారు జనం.
అంతే.
అనుభవించు రాజా, మాతో పాటు మీరు చావండి, మీతో పాటు మేము చేస్తామంటున్నారు. ఇలా REVANTH రెడ్డి గారు మొన్న ఏం చెప్పారండి, 2% ఉన్నారు మీరు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్, 98% ప్రజలు ఉన్నారు అక్కడ, 10 లక్షల మందితో మీటింగ్ పెడతా, మీరు ఖజానా ఖాళీ చేస్తున్నారు, పెన్షనర్స్ ఉద్యోగ ఉపాధ్యాయులకి జీతాలు ఇవ్వలేక చచ్చిపోతున్నా, మీరు డిఏలు గొంతమ్మ కోరికలు కోరుతున్నారు, పిఆర్సీ గొంతమ్మ కోరికలు కోరుతున్నారు, మీకు ఇయ్యలేను కాబట్టి మీ సంగతి జనం ముందే పెడతానంటున్నాడు. మేము కూడా అంటున్నాం. ఇంకొక మాట అన్నాడు ఆయన, నాకు ఉద్యోగం ఇచ్చింది వాళ్ళే, మీకు ఉద్యోగం ఇచ్చింది కూడా వాళ్ళే అన్నారు. శభాష్, మంచి మాట చెప్పారు. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ సామాన్య ప్రజలే, మధ్యతరగతి వాళ్ళే పన్నులు కడతారు. ఈ దేశంలో కోటీశ్వర్లు, ధనవంతులు, క్యాపిటలిస్టులు పన్నులు కట్టరు. వేల లక్షల కోట్ల రూపాయల డబ్బును బ్యాంకులను ముంచి విదేశాలకు పారిపోమ్మని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తాయి. కేంద్ర ప్రభుత్వం చెప్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలు సమర్థిస్తాయి. సామాన్యుడి ముక్కుపిండి మాత్రం అన్ని వసూలు చేస్తారు. పన్నులతో వసూలు చేసిన ప్రతి పైసా ప్రజలకు ఉపయోగపడాలి కదా. ఈ ఉద్యోగ ఉపాధ్యాయులు అనేవాళ్ళు ప్రభుత్వ పరీక్షలు రాసి ఎన్నికయ్యి విధుల్లో చేరి ప్రజలకు ఉపయోగపడే సేవలు అందిస్తున్నారు కదా. దానికి కదా మీరు వేతనాలు ఇచ్చేది, ఊరక ఇవ్వడం లేదు కదా. పోని మాకేమి ఇచ్చిండ్రు, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల ప్రకారం వాళ్ళకేమి ఇచ్చిండ్రు, మేము ఎట్లా ఖజానా ఖాళీ చేస్తున్నాము పెట్టండి. నేను ఒక సవాల్ చేస్తున్నా REVANTH
చెప్పిండు కదా సార్, ప్రజల్లో పెట్టిండు కదా, అప్పులు ఉన్నాయి, అప్పుల కుప్ప అయింది, నేను మోయలేకపోతున్నా, భరించలేకపోతున్నా, మీరు అర్థం చేసుకోండి అని చెప్తున్నారు. ఇప్పుడు కూడా ఆయన గొప్పతనమే కావచ్చు మీకు 2 డిఏలు ఇవ్వడం.
నేను ఒక మాట అంటున్నా వెంకట్ గారు, ఈ 2 డిఏలు 2 డిఏలు మమ్మల్ని మెంటల్గా ప్రిపేర్ చేస్తున్నారు. ఇచ్చింది ఒకటే డిఏ. ఎట్లున్నాయంటే పంచపాండవులను చూపించి, మంచం కోళ్ళ 4 చూపించి, చివరికి 3 చూపించి, చివరికి 1 చూపించినట్టు ఉంది. 5 డిఏలు 5 వస్తాయి అనుకున్నాం, చివరికి 4 అనుకున్నాం, 3 అన్నా వస్తాయి అనుకున్నాం, ఈ 2 అనే పేరుతో 1 ఇచ్చారు. ఇది జరిగింది, ఒక్క డిఏ మాత్రమే వచ్చింది. ఇది తప్పుడు ప్రచారం సమాజంలోకి వెళ్ళిపోతాం.
ఫర్దర్గా ఏమన్నా కార్యాచరణ?
రెండవది, మీకు ఇందాక ఒక మాట చెప్పిన, ప్రతి గ్రామంలో మీరు గ్రామ సభ పెట్టండి, ప్రభుత్వం ఎట్లా పెడుతుందో పెట్టండి, ఆ ఊరి ప్రజలంతా వస్తారు, మేము వస్తాం, అక్కడున్న ఉద్యోగులు, ఉపాధ్యాయులు, నిరుద్యోగులు, పెన్షనర్స్ అందరూ వస్తారు.
ఓకే,
వాళ్ళకి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో చెప్పండి. 56,000 ఉద్యోగాలు ఇచ్చినా అని REVANTH రెడ్డి గారు చెప్తున్నారు. 56,000 ఇస్తే మేము ఇంకా ఎందుకు మిగులుతాం REVANTH రెడ్డి గారు అని వాళ్ళు వచ్చి అడుగుతారు. ప్రజలకు బాగా కడుపు నిండా పెట్టినా అని మీరు అంటున్నారు, వాళ్ళకి ఏం కడుపు నిండా పెట్టినా వాళ్ళు వచ్చి అడుగుతారు. మాకు ఎక్కడిచ్చినవా బాబు, మాకు ఇవ్వాల్సిన డిఏలలో ఒక డిఏ కదా ఇచ్చింది, మా వాళ్ళను భయపెట్టినవా, మాయమాటలు చెప్పినవా, మరిపించినవా, ఏం ఆశ చూపించినవు, ఏం తాయిలం వేసినవు, ఏం గోలు వేసినవు, కానీ మా వాళ్ళు మౌనంగా అయిపోయారు. చివరికి నెత్తి మీద చేతులు పెట్టారు. ఇచ్చింది ఒక డిఏతో మరి మూసుకొని వచ్చిర్రా, సరిపెట్టుకొని వచ్చిర్రా, చివరికి వచ్చింది తెచ్చింది ఏమి లేదు. ఆ రకమైన పరిస్థితి ఇక వాళ్ళు అంటున్నారు.
అంటే ఫర్దర్గా ఏదైనా స్టెప్ తీసుకోబోతుందా ఉద్యోగ సంఘాల JAC కానీ ఏమన్నా కానీ?
పోరాటం లేకపోతే మీకు ఒక విషయం చెప్పాలి, డిఏ అంటే కరువు భత్యం. మార్కెట్లో పెరుగుతున్న రేట్లకు అనుగుణంగా 6 నెలలకు ఒకసారి ఇచ్చేది డిఏ.
అవును, కరువు
కరువు భత్యం, దాని పేరే కరువు భత్యం. మరి కరువు భత్యాన్ని సాధించుకునేది అప్పనంగా ప్రభుత్వాలు ఇయ్యలే. గతంలో కూడా వందలాది ఉద్యమాలు చేస్తే, అనేక పోరాటాలు చేస్తే, అనేక సమ్మెలు చేస్తే, ధర్నాలు చేస్తే, న్యాయమైన డిమాండ్గా న్యాయస్థానాలు కూడా ఆశించి ఆదేశిస్తే మాకు ఒక హక్కుగా డిఏ సాధించుకున్న చరిత్ర. ఒక పిఆర్సి 5 ఏళ్లకు ఒకసారి పే రివిజన్ కమిషన్ పేరుతో వచ్చి వీళ్ళకి ఎంత జీతభత్యాలు పెంచాలనే దాంతో లెక్కలేసి కాచి వడబోసి అనేక రకాల చర్చల తర్వాత పిఆర్సీ కమిషన్ ఒక రిపోర్ట్ ఇస్తుంది. గది పిఆర్సీ కమిషన్. ఈ తెచ్చుకున్న పిఆర్సీని, సాధించుకున్న డిఏను ప్రభుత్వం తన దగ్గర పెట్టుకొని ఇట్లా చేయడం కరెక్ట్ కాదు కదా. ఇక పిఆర్సీ మాటే లేదు నిన్న. మరి పిఆర్సీ మాకు అక్కర్లేదు అనుకున్నారా మా వాళ్ళు? ఇప్పుడు ఆయన ఇయ్యడనుకున్నారా? మాతో శాత కదా అనుకున్నారా? పో తాకట్టు పెట్టి వచ్చిర్రా? పోనీ మర్చిపోయి వచ్చిర్రా?
అంటే ఇలాంటి పరిణామాలు చూసే వాళ్ళు నచ్చి వాళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళకు సమంజసం అయింది అని ప్రభుత్వం అనుకుంటుండొచ్చు, వీళ్ళు కూడా అనుకుంటుండొచ్చు. కానీ కింద స్థాయి ఉద్యోగులు వేరున్నారని మీరు అంటున్నారు.
పాపము JAC నాయకుల్లో కూడా వాళ్ళకు ఉండేటువంటి టెన్షన్ ఉంది, కింద అసంతృప్తి ఉంది, అసమ్మతి ఉంది, ఆగ్రహ జ్వాలలు ఉన్నాయి, ఆవేదన ఉంది. పైన ప్రభుత్వం కోసుక తినమంటున్నది. నాకు కోసుక తినండి REVANTH రెడ్డి అంటున్నాడు. ఏం చేయాలి? కోసుకోలేదా మాంసం ముక్కలు తేవాలనా, లేకుండా ఆయన కూర వండుకొని తెచ్చి కిందోళ్ళకి పెట్టాలనా? ఏం చేయాలి? పాలుపోని పరిస్థితుల వాళ్ళు ఉన్న మాట వాస్తవమే అనిపిస్తుంది. కానీ తెగించి కొట్లాడితేనే, మాట మార్చకపోతేనే, మడమ తిప్పకపోతేనే, పోరాటంలో ముందుకు వెళ్తేనే సమస్యలు సాధించుకున్నాం తప్ప చరిత్ర రాజీ పడితేనో, మొగమాటానికి పోతేనో, తాకట్టు విడిచి పెట్టొస్తేనో ఈ హక్కులు ఈనాడు ఇన్ని ఉండేవి కావు. అదనంగా కొత్త ఏమి ఇయ్యమంటలేమో, మా కొంతమ్మ కోరిక అసలే కాదు, మా డబ్బులు మాకు ఇయ్యమంటున్నామండి. ఏ పిఆర్సీ చేసిర్రండి ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు? 95,000 ఉండే ఎమ్మెల్యేల శాలరీ ఎంత చేసిర్రండి? 2,50,000. ఎంత పెరిగిందండి?
మళ్ళీ ఎన్నిసార్లు
ఎంత పెరిగింది? 150% పెరిగింది. మరి మీ నివేదిక ఏది? మీరు ఎవరిని అడిగారు? ప్రజలను అడిగిర్రా? రైతులను అడిగిర్రా? సబ్బండ వర్ణాలను అడిగిర్రా? వర్గాలను అడిగిర్రా? చప్పట్లు కూడా తెచ్చుకున్నారు. 3 లక్షలు 2,50,000 మీరే పెంచుకున్నారు కదా కూర్చొని.
పెన్షన్ కూడా ఎన్నిసార్లు మళ్ళీ గెలిస్తే అన్నిసార్లు అయిపోయిన
ఎమ్మెల్యే అయితే పెన్షన్ వస్తుంది ఆయనకు, అదే అభ్యర్థి ఎమ్మెల్సీ అయితే మళ్ళీ పెన్షన్ వస్తుంది. ఆయనకు అవకాశం లేక బ్రహ్మాండమైన ఎంపీగా గెలిస్తే కూడా ఆయనకు మళ్ళీ పెన్షన్ వస్తుంది. అందుకే సుప్రీంకోర్టు ఫిల్ ఫైల్ అయింది. ఈ వ్యక్తికి ఇన్ని పెన్షన్లు అవసరమా? అసలు రాజకీయ నాయకులు సేవకులా ఉద్యోగులా అని అడుగుతున్నారు. ఇప్పుడు తేల్చాల్సిన అవసరం ఉంది. నేను ఏమంటున్నాను, రాజకీయ నాయకులతో మాకు వివాదం అక్కర్లేదు, రాష్ట్ర ప్రభుత్వంతో మాకు యుద్ధం అక్కర్లేదు, ముఖ్యమంత్రి గారిని మేము తప్పుపట్టాల్సిన అవసరం లేదు.
అనేక మంది అనేక ప్రయత్నాలు చేసిర్రు, కానీ చివరికి మాది మాకు ఇస్తేనే మేము ప్రశాంతంగా మనశ్శాంతితో ఉంటాం తప్ప ఒక ఉద్యోగి, ఉపాధ్యాయ, అధికారి మనశ్శాంతితో లేకపోతే, మానసిక ఉద్వేగం ఉంటే, ఆందోళన ఉంటే సరి అయిన స్థితిలో పనిచేయలేరు. ప్రభుత్వ పథకాలను, ఫలాలను ప్రజలకు చేర్చలేరు, అందించలేరు. ప్రభుత్వ వైఫల్యానికి దారి చేస్తుంది. ఇక ముందైనా రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరిచి వైద్యం ఎక్కడ చేయాలనో, నేను ఏడికెళ్ళి తేవాలంటే మరి ఇవన్నీ ఏడికెళ్ళి తెస్తున్నారు తెలియదు. ఇది మూసి సుందరీకరణ 1,50,000 కోట్లు అన్నారు. ఇవి చేసేటి వచ్చేటి జరుగుతూనే ఉన్నాయి. రాజీవ్ యువ వికాస్ నిన్ననే అనౌన్స్ చేసిండ్రు, ఇందిరమ్మ ఇళ్లకు రిలీజ్ చేస్తున్నా అన్నారు. అట్లనే చేయాల్సిన పనులలో
ఇందిరమ్మ పిల్లలకి ఇక్కడ ఫౌండేషన్ వేసారా? ఏదైనా ల్యాండ్ చూసారా?
సరే అది
అంటే KCR కట్టిన ఇల్లు ఇస్తుండు కదా ఆయన.
అది గారు మాకు రాజకీయ పథకాల జోలికి కూడా వెళ్ళడం లేదు. ఎందుకంటే ప్రజల్ని మాకు ఘర్షణ పెట్టే ఒక కుట్ర జరుగుతూ ఉంది ప్రభుత్వంలో కాబట్టి వాళ్ళను ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి ఎందుకు
మీ సర్వీస్ లో చూసింటారా ఇంత ఇంటెలిజెంట్ గా మాట్లాడే ముఖ్యమంత్రి చూసింటారా?
మేము అందులోకి అది ఇంటెలిజెన్స్ అని ఆయన అనుకుంటున్నాడు, ఇంటెలిజెన్స్ అని ఆయన అనుకుంటున్నాడు. దాన్ని ఏమంటారంటే ఒక్కొక్కసారి తెలివితేటలు ఎక్కువైతే చెరువు నిండితే మత్తడి
ఓసారి కోసుకొని తినమంటాడు, ఓసారి ప్రజల దగ్గర పెడతాడు.
చెరువు నిండితే కెపాసిటీ ఉన్నంత వరకు నీళ్ళు ఆగుతాయి, ఎక్కువ వర్షం వస్తే మత్తడికి వస్తాయి, బయటకు వస్తాయి, కింద దగ్గర ఉండయి. కిందికి వచ్చిన వరద లాభం చేస్తుందా నష్టం చేస్తుంది? ముఖ్యమంత్రి గారికి సహజంగా తెలివితేటలు ఉండొచ్చు, అందమైన అబద్ధాలు ఆడవచ్చు, చెప్పిన మాట చెప్పకపోవచ్చు, మళ్ళీ మళ్ళీ చెప్పిన మాట చెప్పకుండా నిన్న అంటున్నాడు దేవుళ్ళ మీద ఒట్లే అక్కర్లేదని మళ్ళీ దేవుని మీద ఒట్టేసి మాట్లాడుతున్నాడు. దేవుళ్ళ కళ్ళు ఉంటాయా చెవులు ఉంటే ఆయన వచ్చి నన్ను కొడుతున్నా అనుకోవచ్చు. అంత గొప్ప తెలివితేటలు ఆయనకుంటే ఉండొచ్చు కాక తెలివైన ముఖ్యమంత్రి, ప్రతిభావంతుడు, సమర్థుడైన ముఖ్యమంత్రి ఉంటే అబద్ధాలు మాకు నేర్పించకపోతే చాలు, మాయ మాటలు మాకు నేర్పించకపోతే చాలు, మాయ మాకు మా చేతిలో పెడితే అంతే చాలు.
ఫైనల్గా మీరు ప్రభుత్వానికి ఉద్యోగుల తరఫున ఏం డిమాండ్ చేస్తున్నారు?
నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాండి, మీరు డిఏలు 5 డిఏలు పెండింగ్ ఉన్నాయి, కనీసం మాకు 3 డిఏలు నేను అనౌన్స్ చేసి ఇవ్వాల్సి ఉండే. పిఆర్సీ గతంలో 73% తీసుకున్నాము, 2 పిఆర్సీలు ఒకటి 43, రెండోది 30%. KCR ఆనవాళ్ళు అన్నీ తుడిచేస్తా అన్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడవు? 43% ఫిట్మెంట్ ఇచ్చిండు ఆయన, నేను 50% ఫిట్మెంట్ ఇస్తా పిఆర్సీలో, అందరికంటే గొప్ప పిఆర్సీ నేనే ఇచ్చిన. ఇక KCR ని ఎందుకు గుర్తు చేసుకుంటామండి? 43 అని చెప్తాము. రేవంత్ రెడ్డి గారు మనసున్న మహారాజు, గొప్ప పరిపాలన సామర్థ్యం ఉన్నటువంటి ముఖ్యమంత్రి, 50% ఫిట్మెంట్ ఇచ్చిండని చరిత్రలో నిలిచిపోతావు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. 3 డిఏలు పెండింగ్ ఉన్నాయి అని అంటున్నారు. అవును, ఆ గవర్నమెంట్ అట్లా చేసింది కాబట్టి మాలో ఆవేదము, ఆందోళన, టెన్షను అది వద్దనుకున్నాం, మార్పు వచ్చింది, మార్పు తీసుకొచ్చినాం, కాంగ్రెస్ తెచ్చి సీటు మీద కూర్చోబెట్టినాం. మరి మీరు కూడా మళ్ళీ డిఏలో అదే పాట పాడితే ఎందుకు మార్చినట్టు, ఎందుకు నేను తెచ్చుకున్నట్టు? కరెక్ట్ కాదు కదా ఇది. నేను ఒక్కటే మాట చెప్తాను మీ ఛానల్ ద్వారా, నిరుద్యోగులు రగిలిపోతూ ఉన్నారు. ఒక లీక్ ఇచ్చింది గవర్నమెంట్, రిటైర్మెంట్ ఏజ్ పెంచుతారు, పెంచబోతున్నారు అని లీక్ ఇచ్చింది. నాకు వచ్చిన సమాచారం, నాకున్న సమాచారం, ఇందాక రిపోర్టర్స్ కూడా కొందరు ఫోన్ చేసి అడిగారు, వాళ్ళ దగ్గర కొంత సమాచార వివరాలు చెప్పారు. JAC నాయకులు ఏడాది 2-3 ఏళ్లలో 6 నెలల్లో ఎంతమంది రిటైర్ కాబోతా ఉన్నారు, ఎంత పెంచినా కూడా మాకు ఉపయోగపడుతుంది అని దింపుడు కళ్ళం ఆశగా మెత్తబడి పోయే ముందు, లోపలికి పోయే ముందు ఒక బిస్కెట్ వేస్తే ఆ బిస్కెట్ వీళ్ళందరికీ ఉపయోగపడుతుంది. ఇందులో చాలామంది అరే నెక్స్ట్ మంత్ రిటైర్ అయ్యేటోడు ఆలోచించుకున్నాడు, 6 నెలలకు పోయేటాన్ని ఆలోచించుకున్నాడు, 3 నెలలకు పోయేటాన్ని ఆలోచించుకున్నాడు, అరే ఇదేదో మంచిగానే ఉన్నది, ఏడాది పెంచినదా 2 ఏళ్ళు పెంచినదా మాకు కలిసి వస్తుంది అని అనుకొని సైలెంట్గా కూర్చొని సపోర్ట్ చేయకుండా బయటకు వచ్చినట్టు కనబడుతుంది. మరి అట్లా ఎందుకు అనుకోకూడదు? ఇంకా నిన్న ఇవాళ నాకు ఒక దగ్గరికి పోతే ఒక రిపోర్టర్, ఒక మిత్రుడు చెప్తా ఉన్నాడు, కాదు కాదు JAC నాయకులు 4-5గురికి గోపన్నపల్లి హౌసింగ్ సొసైటీలో ఇంటి స్థలాలు ఇస్తున్నారు, గవర్నమెంట్ ప్రభుత్వం ఇస్తుందట, అందుకే మరి వాళ్ళు ఎక్కడ కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోయిన పరిస్థితి అట. నీకేమన్నా తెలుసా అని ఒక రిపోర్టర్ అడిగితే, మాకు తెలియదబ్బా, మాకు తెలియదు, నువ్వు ఇప్పుడు మీరు అడిగితేనే నాకు తెలుస్తా ఉంది, మాకే సమాచారం, మీరు అడిగితేనే నాకు తెలుస్తా ఉంది, మాకే సమాచారం.
దగ్గర దగ్గర 10 లక్షల మంది ఉద్యోగుల మనోభావాలను తాకట్టు పెట్టొచ్చా?
ఇది చరిత్ర అండి. యుద్ధం చేసే వాళ్ళు ఉంటారు, వెనుక నుంచి రహస్యాలు అందించి వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. ఇది వ్యవస్థగా సమాజం కదా, అందరూ ఒకే విధంగా ఎందుకుంటారు? పరిపాలన చేసే వాళ్ళు అందరూ ఒకే విధంగా ఎందుకుంటారు? నాయకత్వ లక్షణాలు అందరికీ ఒకే విధంగా ఎందుకుంటాయి? ఇందులో అనేక కుట్రలు కుతంత్రాలు రాజకీయాల్లో ఉన్నట్టు సంఘాల్లో కూడా ఉంటాయి కదా. ప్రభుత్వం బలహీనతను బలాన్ని పసిగట్టే కదా.
సంఘాలు కరెక్ట్ లేవంటారా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పోయే వ్యక్తిని స్కాన్ చేస్తాడు, అందుకని అదే చాలా అతి తెలివిపరుడు కాబట్టి స్కాన్ చేసి బలం ఏందో తెలుసుకుంటాడు, బలహీనత ఏందో తెలుసుకుంటాడు, నీ వెనుక బలగం ఎంత ఉందో లెక్కేస్తాడు, తూకంలో పెట్టి లెక్కేస్తాడు, ఒక గోల్ వేస్తాడు, పడితే పడతాడు, లేకపోతే పడడు.
అందులో
పడినరేమో అని సమాజం అనుకునే విధంగా చర్చలు, JAC చర్చలు ఉన్నాయి. అందుకే JAC చర్చలు విఫలమైనాయి. మీరు సాధించకపోగా ప్రభుత్వంతో సరిపెట్టుకొని వచ్చిండ్రు, రాజీ పడి వచ్చిండ్రు. అందుకే ఇంత ఆగ్రహ జ్వాలలు ఉన్నాయి. నేను నా సర్వీసులో ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు కానివ్వండి, చంద్రబాబు నాయుడును, రాజశేఖర్ రెడ్డిని, కిరణ్ కుమార్ రెడ్డిని, రోశయ్యను, KCR ని, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారిని, ఇంతమంది ముఖ్యమంత్రులను చూసినాం. JAC లో మాది కూడా ఒక క్రియాశీలకమైనటువంటి ఉపాధ్యాయ సంఘ పాత్ర ఉంది.
అవును.
జరిగే చర్చలను చూసినాం, జరుగుతున్నటువంటి రాయబారాలను చూసినాం, బార్గెనింగ్ కెపాసిటీని చూసినాం, అందులో ఆనాడున్న మర్మాలను చూసినాం, మాయగాళ్ళను చూసినాం, ఇవాళ కూడా మర్మాలను చూస్తున్నాం, మాయగాళ్ళను చూస్తున్నాం. కానీ ఆనాడు మాయాజాలం తక్కువ ఉండేది, ఈ రోజుల్లో ఇప్పుడు వచ్చే వరకు మాయాజాలం ఎక్కువ అయిపోయింది ఏమైనా అనిపిస్తూ ఉంది. దానివల్ల దయచేసి దండం పెట్టి చెప్తా ఉన్నా అన్ని సంఘాల నాయకులకు, మిమ్మల్ని నమ్మి మీ సంఘం నాయకుడిగా పనికొస్తారని, వాళ్ళ హక్కులు కాపాడతారని ఎన్నుకున్నారు. వాళ్ళ హక్కులను తాకట్టు పెట్టకండి, ప్రభుత్వంతో రాజీ పడకండి. ఇవాళ అనుకుంటున్న సంఘాలు రోధిస్తున్నాయి మీలాంటి వాళ్ళ నాయకులుగా చేసుకున్నందుకు, మిమ్మల్ని ఆ సంఘం కన్నందుకు.
బాధిస్తూ ఉంది, ఆ సంఘాలు రోధిస్తూ ఉన్నాయి. ఆ స్థితిని తీసుకురాకండి, నిటారుగా ఉండండి, నిజాయితీతో ఉండండి. అంతేగాని తరం మారుతున్నది, స్వరం మారుతున్నది, స్వరం మూగబోతున్నది అనే విధంగా ఉండొద్దు అనేది నా విజ్ఞప్తి. వస్తే రాని కష్టాలు నష్టాలు, పోతే పోని సుఖాలు జల్సాలు, ఏమవుతుందండి? వ్యక్తిత్వం నిలబడితే మీరు ఒక చరిత్ర పురుషులుగా మిగిలిపోతారు, లేదంటే చరిత్రహీనులుగా మిగిలిపోతారు, అంతే.
Right sir, thank you. ఇది ఉద్యోగ సంఘాల JAC నాయకులకు BUJANGARAO గారు చెప్పే అల్టిమేటం. ఇది ఏమాత్రం కింది స్థాయి ఉద్యోగులు తృప్తిగా లేరు అని చెప్పేసి చెప్తున్నారు. నమస్తే, చూస్తూనే ఉండండి gr vidhata news.